Hi, hello, welcome to Icon Politics. నేను మీ పాషా. ప్రస్తుతం వైసీపీ నుంచి వలసలు స్టార్ట్ అయినాయని అనుకోవచ్చు. అయితే కొడాలి నాని కూడా రాజీనామా చేస్తున్నారు పార్టీకి అని చెప్పి గాసిప్స్ అయితే వస్తున్నాయి. దీని గురించి మనతో చర్చించడానికి సయ్యద్ రఫీ, TDP స్పోక్స్ పర్సన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే పాషా, నీకు అలాగే అందరికి కూడా నమస్కారం.
సార్, దీని గురించి కొంచెం విశ్లేషించండి సార్. Okay sir.
ఇప్పుడు విజయసాయి రెడ్డి రాజీనామా చేయడంతో ఫ్యాన్కి ఒక రెక్క ఇరిగి పడిపోయింది. అది ఇక ఫ్యాన్ రెండు రెక్కలతోనే తిరుగుతుంది. ఇక
అవును సార్, మూడు రకాల్లో ఒకటి ఊడిపోయిందని అంటున్నారు.
ఊడిపోయింది, అది పడిపోయింది కింద, ఇక అది పనిచేయదు. ఇక ఫ్యాన్ తిరగటమే ఆగిపోద్ది కొద్ది రోజుల్లో. ఈ మీరు చెప్పింది కొడాలి నాని గురించి కదా. ఈ కొడాలి నాని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
అవును సార్.
ఈ విజయసాయి రెడ్డి ట్విట్లు పెట్టేవాడు ట్విట్టర్లో, ఈడు నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడు Chandrababu naidu గారిని, లోకేష్ని, Pawan Kalyan. అసలు వాడు ఏం చెప్పాడంటే, ఎలక్షన్ రోజంట 8:30 9ంటికి కౌంటింగ్ నుంచి రిజల్ట్స్ బయటకు వస్తాయంట. తెలుగుదేశం వాళ్ళు ఒక్కొక్కళ్ళు నెమ్మదిగా ఎయిర్పోర్ట్కి వెళ్తారంట. ఎయిర్పోర్ట్కి వెళ్ళి 10:30కి రిజల్ట్స్ బయటకు వచ్చేటప్పటికి ఎక్కడోళ్ళు అక్కడ హైదరాబాదు, బెంగళూరు వెళ్ళిపోయి దాక్కుంటారంట అని ఈడొక వీడియో పెట్టాడు ఈ ఎదవ. ఇది ఎలక్షన్ అయిపోయిన తర్వాత. కానీ జరిగింది ఏంటంటే ఆడికే జరిగింది.
కానీ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళే కదా సార్ దాక్కుంది వెళ్ళి.
ఈడే 10:30కి వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఈడే ఎక్కి హైదరాబాద్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఎక్కడ దాక్కున్నాడో కలుగులో దాక్కుని ఉన్నాడు హైదరాబాద్లో, ఎక్కడా కనిపించట్లా. మాట్లాడితే మీడియాని పిలిచి Chandrababu naidu గారిని, వాళ్ళ తండ్రిని, వాళ్ళ తాతని, లోకేష్ని, వాళ్ళ మదర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. ఎక్కడున్నారా, ఎక్కడ దాక్కున్నారా కొడాలని? నీ విజయసాయి రెడ్డి పారిపోయాడు రా కొడాలని. ఎక్కడ దాక్కున్నావురా? ప్యాకెట్ ఆడుకుంటున్నావా, క్యాసినో ఆడుకుంటున్నావా? ఎక్కడికి వెళ్ళావు? విదేశాల్లో వెళ్ళావా క్యాసినో ఆడుకోవడానికి? దండుకున్నారు కదరా మీరు డబ్బులు 5 సంవత్సరాలు దండుకొని నోటికి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. డ్రైనేజ్లా మారింది కదా మీ నోళ్ళు. గుడివాడలో మొత్తం కబ్జాలు పర్వం చేసావు కదరా బాబు నువ్వు. ఇవాళ ఎక్కడ రా, బయటికి రా, బయటకు వచ్చి మాట్లాడు. విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడని, జగన్మోహన్ రెడ్డికి ద్రోహం చేశాడని, విజయసాయి రెడ్డిని కొన్నారని, వాడు ఒక అవినీతి పరుడని వైసీపీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళందరినీ తిడతావు కదా నువ్వు. విజయసాయి రెడ్డి కూడా తిడతానికి బయటికి రా. నువ్వు హైదరాబాద్లో ఉన్నావని చెప్పి అనుకుంటున్నాం మేము. హైదరాబాద్లో కూడా ప్రెస్ ఉందిగా, అక్కడికి వచ్చి పిలిచి మాట్లాడు. లేదు నువ్వు కూడా రాజీనామా చేసేస్తున్నావా? చేసేస్తే చేసేయి. నువ్వు రాజీనామా చేసినా నీ మీదే ఆగో, నీకు కూడా లెక్క ఒక్కొక్కటి ఒకటి కాదు రెండు కాదు వేలు ఉన్నాయి. మొత్తం మీ వైసీపీ చేసినటువంటి అరాచకాలు నీది కూడా ఒకరోజు వస్తుంది. అప్పుడు నువ్వు కటకటాల పాలవటమే, నిన్ను పలకరించేవాడు కూడా ఉండడు. కాబట్టి నువ్వు Telugu desam Party భిక్షతో Chandrababu naidu గారి సంతకంతో 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? సిగ్గులేని కొడాలి నాని, విశ్వాసం ఉందిరా నీకు అసలు? నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పంచలు చేరి తల్లికి ద్రోహం చేసినట్టుగా తెలుగుదేశం పార్టీని Chandrababu naidu కుటుంబాన్ని మాట్లాడావు. దమ్ముంటే రారా బయటికి, దమ్ముంటే బయటకు వచ్చి మాట్లాడు. ఎక్కడ సిగ్గు లేకుండా దాక్కుంటారేట్రా మీరు? నువ్వు, ఆ వల్లభనేని వంశీ, వీళ్ళందరూ ఆడైతే మొత్తం అసలు Chandrababu naidu గారి సతీమణి మీదే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. మీది కూడా లెక్కలు తేలే రోజు వస్తుంది. మీరు కూడా రాజకీయాలకు రాజీనామా, మీకు ఎమ్మెల్యే కాదు కదా, ఆ విజయసాయి రెడ్డికి రాజ్యసభ ఉంది కాబట్టి రాజీనామా చేశాడు. మీకు ఆ ఎమ్మెల్యే కూడా లేదు కదా. ఇక వైసీపీకి రాజీనామా చేసి మీరు ఏదైనా దేశమో ఏదైనా రాష్ట్రమో పోయి నువ్వు మళ్ళీ లారీ క్లీనర్ చేసుకోవటమో, ఈ వంశీ ఏదైనా కోడిగుడ్లు వ్యాపారం చేసుకోవటమో చేసుకోవాలా? ఆంధ్రప్రదేశ్లో మీకు బతుకు లేదురా బాబు. మీరు చేసినటువంటి అరాచకాలు మామూలు అరాచకాల? అసలు చరిత్రలో ఎప్పుడు జరిగిన అరాచకాలు. 30 సంవత్సరాలు మేమే ఉంటామని చెప్పి చెలరేగిపోయారు. అసలు ఆ రోజున మీకు మళ్ళీ మేము ఓడిపోతాం అనేటువంటి జాసే లేదు మీకు. ఎప్పటికీ ఓడిపోం, జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి పేదోళ్ళందరికీ డబ్బులు వేసేస్తాడు, వాళ్ళు ఓట్లు వేసేస్తారు, మేము దోచుకోవచ్చు, అరాచకాలు చేయవచ్చు, ఇష్టారాజ్యంగా ఉండొచ్చు అని చెప్పి పేటరేగిపోయారు మీరు. మీ బతుకులో చెడ. మీరు రాజకీయ నాయకులా? మీరు కొన్నాళ్ళు దేవస్థానం లాంటి అసెంబ్లీలో కూర్చొని మీరు మాట్లాడారా? అసలు మీరు మనుషులేనా? అసలు దమ్ముంటే రండిరా బయటకు వచ్చి రాజకీయాలు చేయండి. ఎక్కడో హైదరాబాద్లో దాక్కొని కాదు, హైదరాబాద్లో దాక్కొని హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు వేసుకోవడం కాదు. దమ్ముంటే మీ ఊర్లలో మీరు రాజకీయాలు చేయండి. ఎందుకురా మీకు రాజకీయాలు? ఎవరిదో బొమ్మ పెట్టుకోవటం, గెలవటం, దోపిడీ చేసాం, మొత్తం కక్కిస్తాం. మీరు దోచినటువంటి డబ్బు మొత్తం కక్కిస్తాం. మీరు చేసిన పాపాలని కూడా శిక్షలు పెట్టిస్తాం, అందులో ఏ సందేహం లేదు. బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారా మీరు? ఇప్పుడు హైదరాబాద్లో విజయసాయి రెడ్డికే దిక్కు లేదురా. ఆడు పార్లమెంటరీ పార్టీ లీడరు, రాజ్యసభలో లీడరు, జాతీయ పార్టీకి ప్రధాన కార్యదర్శి ఉంది. ఎక్కడ జాతీయ పార్టీ? ఏ రాష్ట్రంలో వైసీపీ జాతీయ పార్టీ అవటానికి? ఆంధ్రప్రదేశ్లో 11 సీట్లు, దానికి మళ్ళీ ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి, అనేక రకాల పదవులు. వాడికే దిక్కు లేక దండం పెట్టి పారిపోయాడు. మీరెంత బాబు వాడితో పోల్చుకుంటే? మీరు ఎమ్మెల్యేలే, మంత్రి చేశాడు అందులో ఒకడు. వాడు ముందు కాదు కదా, వాడు 16 నెలలు చిప్పకూడి తినొచ్చాడు. అయినా సరే ఆడు పారిపోయాడు. మళ్ళీ జైలు అనేటప్పటికీ అసలు వైసీపీ మూసేస్తారంటున్నారు 6 నెలల్లో. ఎవడు మిగిలిన ఆ పార్టీలో
అదే సార్, బీజేపీలో విలీనం చేస్తాను అంటారు.
చేస్తే చేసుకొని మంచిదే. వీళ్ళని తీసుకుంటే బీజేపీ కూడా భ్రష్టు పట్టిపోద్ది, అందులో ఏం సందేహం లేదు. కాబట్టి వీళ్ళని ఎవ్వరు తీసుకోరు నాకు తెలిసి. ఆ జగన్మోహన్ రెడ్డి ఒకరోజు సమావేశం పెట్టి తాడేపల్లిలో పార్టీని రద్దు చేస్తున్నా అని చెప్పి ప్రకటన చేస్తాడు. శాశ్వత అధ్యక్షుడిగా ఉంటానని ప్రకటన చేసి నేను అనలేదు అలాగని చెప్పి ఎలక్షన్ కమిషనర్కి చెప్పాడు కదా. ఆ పార్టీకి ఒక మెంబర్షిప్ లేదు, పాడు లేదు, ఒక మెంబర్షిప్ లేదు, సభ్యత్వం లేదు, ఒక కార్యవర్గం లేదు, ఒక పద్ధతి లేదు.
అవును sir.
అది ఒక సైకో ఫ్యాన్సీ గ్యాంగ్, అది ఒక గుంపు, అది పార్టీ. దాన్ని సమర్థిస్తున్న వాళ్ళు, దానికి ఓటేసిన వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా నేను ఇవాళ.
Okay sir, thank you sir, మీ అమూల్యమైన టైం ఇచ్చారు. Thank you for watching Icon Politics.